కూడా ఏవైతే ఇంతకుముందే శంకుస్థాపనలు చేశాం, వాటికి కావాల్సిన ఇంకా అదనంగా నిధులు కావాల్సి వస్తే ఆ నిధులను కూడా ఇచ్చే దాంట్లో ఈ ప్రభుత్వం వెనకడుగు వేయదని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను. చివరగా నా కుటుంబ సభ్యులైన ఈ కాలనీ వాసుల్ని ఒక్క విషయం కోరదలుచుకున్నాను. ప్రధానంగా ఇంత పెద్ద కాలనీ వివిధ ప్రాంతాల నుంచి వచ్చే నివసించినప్పుడు చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయి. ఒక తండ్రికి ఒక కుటుంబంలో ముగ్గురు పిల్లలుంటే ఆ ముగ్గురు పిల్లల మధ్యలోనే చిన్న చిన్న భేదాభిప్రాయాలు వస్తాయి, రావటం సర్వసాధారణం. అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చి నివసించేటప్పుడు ఎప్పుడూ చిన్న చిన్న విషయాలు వస్తుంటాయి. వాటిని పరిష్కారం కావాలన్నా మీరు నివసించే టవరు భవిష్యత్తులో మరింత మెయింటెనెన్స్ కావాలన్నా మీరు ఒక కమిటీ అనేది అవసరం ఉంది. ఆ కమిటీ సొసైటీకి సంబంధించినది, డిలే మీ ద్వారా అవుతుందని అధికారిని పిలిచి డీసీఓని పిలిచి అడిగితే చెప్తున్నారు. నేను డీసీఓని ఆదేశించాను. గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారితో రాత్రి చెప్పాం, అధికారులకు చెప్పారు. ప్రభుత్వం మీరు 10 రోజుల్లో అన్ని సొసైటీలు ఏర్పరచుకుంటే ప్రభుత్వం దాన్ని పూర్తి చేయడానికి సిద్ధంగా ఉంది. మీరు సొసైటీలో ఏర్పరచుకున్నట్లయితే మీ కష్టాలు నష్టాలు ఆ కమిటీ వాటిని పరిష్కరించే అవకాశం ఉంది. డిసిఓ గారు చెప్పిన దాన్ని బట్టి ఇప్పటికే ప్రత్యేకంగా 18-19 మంది అధికారుల్ని ఇక్కడ పంపించి ఇక్కడ ఉంటున్నారు. వాళ్ళ ద్వారా ఈ నెలాఖరులోపు చేస్తామని అంటున్నారు. కానీ నెలాఖరు దాకా అవసరం లేదు. మీరందరూ సహకరిస్తే వీలైనంత తొందరలో మీ అన్ని టవర్లకు సంబంధించిన కమిటీలు, సొసైటీ కమిటీలు అఫీషియల్ గా గవర్నమెంట్ ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉందని ఈ వేదిక ద్వారా నా కుటుంబ సభ్యులందరికీ తెలియజేస్తున్నాను. ఇంకా ఏదైనా చిన్న చిన్న అంశాలుంటే మీకు మంచి కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నారు. తను గతంలో వరంగల్లో పనిచేశారు. వరంగల్లో పనిచేసినప్పుడు వారు చేసే పనితనాన్ని చూసి ఇప్పుడు ఇక్కడ సంగారెడ్డికి దామన్న గట్టికి తీసుకొచ్చుకొని ఇక్కడ కూర్చోబెట్టుకున్నారు. మంచి కలెక్టరు, మీకు పిలిస్తే పడికే ఆడబిడ్డ. కాబట్టి నాకు చెప్పినా చెప్పకున్నా ఏమైనా మీకు సమస్యలు ఉన్నాయంటే తప్పకుండా కలెక్టర్ గారికో మంత్రి గారికో చెప్తే మీ సమస్యలన్నీ ఇక్కడే పరిష్కారం జరుగుతాయని కూడా మరొక్కసారి ఈ వేదిక మీద నుంచి నా కుటుంబ సభ్యులకు చెప్తూ, ఆర్టీసీ బస్సుకు సంబంధించి 4 ప్రాంతాలకి ఈ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉంది. విద్యకి వైద్యానికి సామాన్య ప్రజలు ఎక్కడా ఇబ్బంది పడొద్దని, ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని కష్టాలున్నా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అనేక వడదొడుగులున్నా వాటన్నిటినీ అధిగమించి విద్యకి వైద్యకి సామాన్య ప్రజలు రాష్ట్ర వ్యాప్తంతో పాటు మన కొల్లూరు కాలనీలో నివసించే వాళ్ళు కూడా ఇబ్బంది పడొద్దన్నది ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. అంత క్లారిటీగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. అంతేకాదు, ఇక మిగిలిన రేషన్కి సంబంధించింది చెప్పారు, ఇందాకనే అధికారులు చెప్పాను. గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఇప్పుడే మళ్ళీ ఫోన్ చేసి మాట్లాడారు. ఎప్పుడంటే అప్పుడు, నేను ఇంకా 15వ తారీఖు అన్నాను, 15వ తారీఖు కూడా అవసరం లేదు కలెక్టర్ గారు, 10వ తారీఖు నుంచే రేషన్ బియ్యమా కానీ రేషన్ ప్రభుత్వం ఇచ్చే రేషను, నా ఆడబిడ్డలు పెద్దోళ్ళు తినే సన్న బియ్యాన్ని ఇచ్చే ఈ ప్రభుత్వం రేషన్ బియ్యం సన్న బియ్యం మీ ఇళ్ల దగ్గరే ఇక్కడే ఇవ్వటం జరుగుద్ది. దాన్ని ఈ నెల 10వ తారీఖు నుంచే కూడా ఇస్తారని కూడా తెలుపుతున్నాను. ఇంకా 1-2 విషయాలు అడిగారు. గౌరవ ఒక పోలీస్ స్టేషన్ కావాలని అడిగారు. తప్పకుండా ఇమీడియట్లీగా ఇవాళ 3వ తారీఖు 10వ తారీఖు లోపే ఇక్కడ ముందు అర్జెంటుగా అవుట్ పోలీస్ స్టేషన్ ఒకటిని ఏర్పాటు చేయమని అధికారులకు ఆదేశించడం జరిగింది. హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి షాపింగ్ కోసం ఏదైతే ఉన్నాయో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేంత వరకు దానికి సంబంధించింది వాళ్ళకి కావాల్సిన అకామిడేషన్ హౌసింగ్ లో ఉన్న వాటిని పోలీస్ డిపార్ట్మెంట్ కి ఇమీడియట్లీ హ్యాండ్ ఓవర్ చేయాలని కూడా ఈ వేదిక మీద నుంచి హౌసింగ్ డిపార్ట్మెంట్ ని ఆదేశిస్తున్నా. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా 10వ తారీఖు నుంచి ఇమీడియట్లీగా అవుట్ పోలీస్ స్టేషన్ ఒకటి స్టార్ట్ చేయాలని కూడా తెలుపుతున్నాం. అంతేకాదు, స్ట్రీట్ లైట్లకు సంబంధించింది కానీ ఇంకా సీసీ కెమెరాలకు సంబంధించింది కూడా చెప్పడం జరుగుతుంది. గౌరవ పోలీస్ అధికారులు కూడా సీసీ కెమెరాలకు సంబంధించింది ఏందో కలెక్టర్ గారు మీరు కూడా ఎంక్వైరీ చేసి దాన్ని తప్పకుండా సీసీ కెమెరాలు కూడా పనిచేసే విధంగా ఎమ్మటే చర్యలు చేపట్టండి. ఫేజ్ 1, ఫేజ్ 2కు సంబంధించిన కాంపౌండ్ వాళ్ళు సంబంధించిన అంశం గతంలో టెండర్ అయి క్యాన్సిల్ అయిందని చెప్పడం జరిగింది. రాబోయే కొద్ది రోజుల్లోనే ఫేజ్ 1, ఫేజ్ 2కి మొత్తం చుట్టూ కాంపౌండ్ వాళ్ళకి సంబంధించిన అంశం కూడా చేపట్టడం జరుగుద్దని ఈ వేదిక మీద నుంచి ఈ కాలనీలో నివసించే కుటుంబ సభ్యులకి తెలియజేస్తున్నాను. దీంతో పాటు అదనంగా ఇంకా 1-2 విషయాలు అడిగారు. టెంపుల్కి సంబంధించిన ల్యాండ్ గురించి గౌరవ కలెక్టర్ గారికి చెప్పాను. రేపు ఉదయమే దానికి సంబంధించిన సమస్యను కూడా గౌరవ కలెక్టర్ గారు పరిష్కరించి లిఖిత పూర్వకంగా మీకు వాటిని ఆదేశాలు ఇవ్వటం కూడా జరుగుద్ది. శ్మశాన వాటికి సంబంధించింది కూడా శ్మశాన వాటికి హౌసింగ్ కార్పొరేషన్ సెక్రటరీ గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారు, రెవెన్యూ అధికారులు, హౌసింగ్ శాఖ అధికారులు, వేదిక మీద అన్ని శాఖల అధికారులు వేదిక మీద ఉన్నారు. వారందరికీ ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న నా కుటుంబ సభ్యులైన కొల్లూరు ఇళ్లలో నివసించే నా కుటుంబ సభ్యులందరికీ, ముఖ్యంగా ఆడబిడ్డలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా శిరస వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం మీతో ఈ సభలో పాల్గొనటం. ఇంత పెద్ద కాలనీ ఈడ కట్టి అనేక మౌలిక వసతులతో ఇబ్బంది పడ్డ కారణంగా అనేక మంది కుటుంబ సభ్యులు ఇక్కడికి వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ వచ్చి మనకెళ్ళి మళ్ళీ వెళ్ళి అనేక ఇబ్బందులు పడుతున్నారని గౌరవ స్థానిక మంత్రివర్యులు దామన్న మిగతా మిత్రులు అనేక సార్లు చెప్పిన దాని సందర్భంగా ప్రత్యేకంగా ఈరోజు ఇక్కడికి వచ్చి స్థానిక సమస్యలను ప్రత్యేకంగా విని ఆ సమస్యల పరిష్కారం కనుగొనడంతో పాటు మౌలిక వసతుల్లో భాగంగా విద్య, వైద్యం ఈ రెండిటికి పెద్దపీట వేసే ఈ ప్రభుత్వం విద్యాశాఖ గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. వారు కూడా పూర్తిగా స్వేచ్ఛగా గౌరవ దామన్నకి నాకు స్పష్టంగా చెప్పడం జరిగింది. అంత పెద్ద కాలనీ ఆడున్నప్పుడు విద్య పట్ల అక్కడ నివసించే ప్రజలకు ఉండే ఇబ్బందులు, విద్య పట్ల చిన్న ఇబ్బంది కూడా రాకుండా ఉండే విధంగా అన్ని వసతులు ఎలా ఏర్పాటు చేస్తారో క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ అధికారులకు ఇచ్చి వాటన్నిటినీ శాంక్షన్ చెప్పమని చెప్పడం జరిగింది. ఈ లోపే గౌరవ కలెక్టర్ గారు చెప్పారు, దాతలు వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి విఎస్టి యాజమాన్యం హైదరాబాద్లో నుంచి వా సంస్థ నుంచి సుమారు 4 కోట్ల రూపాయలు ఈ కాలనీకి వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ ఇచ్చినందుకు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నా పక్షాన మనస్ఫూర్తిగా యాజమాన్యాన్ని అభినందిస్తూ, విద్యతో పట్ల వైద్యంలో కూడా ఈ ప్రభుత్వం వైద్య శాఖ ఎక్కడో లేదు, వైద్య శాఖ మీకు ఆనుకొని ఉన్న ఇదే జిల్లాలో గౌరవ మంత్రివర్యులు ఉన్నారు. మా ఆడబిడ్డ ఇందాక అన్న అడిగినట్లు అంబులెన్స్ కానీ, హాస్పిటల్ కానీ, వైద్యానికి సంబంధించిన మందులు కానీ, సిబ్బంది కానీ, ఇతరత్ర తన సొంత జిల్లా అయినా, తన పుట్టి పెరిగిన జిల్లా అయినా ఇక్కడ అన్ని
తెలియదు ఒక సమాజం, ప్రత్యేక సమాజం ఇక్కడ నివసిస్తుంది అని చెప్పేసి.
సుమారు 15,000 పైచిలుకు అపార్ట్మెంట్స్, రమారమి 1 లక్ష మంది జనాభా, ఓ మినీ హైదరాబాద్ అయిపోయింది ఇది. మీ అందరికీ శిరసు వచ్చి నమస్కరిస్తూ మంత్రి గారు అడిగారు, ఈరోజు మనం కొల్లూరు పోదాము. కొల్లూరులో ప్రత్యేకంగా 2 శాఖలకు సంబంధించి ఒక ప్రోగ్రాము కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ప్రధానంగా 8 కోట్ల రూపాయలతోటి VST Hyderabad round table వారు నిర్మిస్తున్న 60 గదుల భవనము, అంగన్వాడీ సెంటరు, డైనింగ్ హాలు. ప్రత్యేకంగా నేను విఎస్టి యాజమాన్యాన్ని అభినందిస్తున్నాను. రాబోయే కాలంలో కొత్తగా ఒక స్కూల్ బిల్డింగ్, ఆధునిక స్కూల్ బిల్డింగు 60 రూమ్లతోటి, డైనింగ్ హాల్ తోటి ఈరోజు శంకుస్థాపన చేశాము. అదే రకంగా మీకు ప్రైమరీ హెల్త్ సెంటర్, 6 పడకల ప్రైమరీ హెల్త్ సెంటర్ సంక్రాంతి లోపే ఇనాగ్రేట్ చేయబోతున్నాం. 17 మంది సిబ్బంది, డ్రగ్స్ సంక్రాంతి లోపు ఇనాగ్రేషన్. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆనాటి నుంచి కాంగ్రెస్ ఒక ఆలోచన విధానం ఏ రకంగా ఉంటుందంటే, పేదవానికి ప్రమాణాలతో కూడిన విద్య, ఆరోగ్య భద్రత అనేది మాది అని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. సామాజిక భద్రత, మహిళా సాధికారత. ఈరోజు మీతోడు కూర్చొని సుమారు 8-9 మంది స్పీకర్లు వివిధ అంశాలు మా దగ్గర ఉన్న ఇబ్బందులు, ఆ ఇబ్బందులను అడ్రస్ చేయమని చెప్పి రెవెన్యూ శాఖ మాత్యులు శ్రీనివాసరెడ్డి గారు స్పందిస్తూ తగిన ఆదేశాలు ప్రతి అధికారికి, ప్రతి శాఖకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. స్పీకర్స్ అక్బర్ ఖాన్ కానీ, విష్ణుయే కానీ, లక్ష్మీయే కానీ, అయ్యప్పనే కానీ, శ్యామే కానీ వీళ్ళందరూ కూడా రకరకాల సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు. ప్రధానంగా రేషన్ కార్డులది, బస్సు సౌకర్యము, కాంపౌండ్ వాళ్ళు, ప్లే గ్రౌండ్, ఇవన్నీ అంటే ముఖ్య అంశాలు ప్రజలకు ఏదైతే సంబంధం ఉన్నాయో ప్రతి అంశం పైన ఈరోజు మంత్రి గారు స్పందించారు. అదే రకంగా మా శాఖకు సంబంధించి మీకు మాట ఇస్తున్నాము. దానికి తోడు మళ్ళీ మా మంత్రి గారు మాకు అన్నారు, అలా మీరు 108 2 అంబులెన్స్ ఇక్కడ ఏర్పాటు చేయని చెప్పేసి 108 2 కొత్తగా అంబులెన్స్లు మీకు ఏర్పాటు చేయబోతున్నాము. హాస్పిటల్ రాబోతున్నది, కొత్తగా 108 2 అంబులెన్స్లు ఏర్పాటు చేస్తున్నాము. ఎక్కడ కూడా వైద్య సిబ్బంది కొరత లేకుండా జాగ్రత్త పడతామని చెప్పి మీతో మనవి చేస్తూ, ఈరోజు మీ యొక్క సమస్యలు, మీ యొక్క ఆలోచనలు దానిపైన తక్షణమే స్పందించిన సహచర మంత్రివర్యులు శ్రీనివాసరెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో కొల్లూరు ప్రాంతము, కొల్లూరు డబుల్ బెడ్రూమ్లు సుమారు 15,000 పైచిలకు ఈ కాలనీ తెలంగాణ రాష్ట్రానికి ఆదర్శంగా మారుతుందనే విషయాన్ని విశ్వసిస్తూ మరొకసారి మీరు అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
మనకి 2 BHK and PM Awas Yojana కింద టేకప్ చేయబడింది. 2 phases, phase 1 and phase 2 కింద మనకి ఈ ప్రోగ్రామ్ తీసుకున్నాము. మనకి రెండు ఫేజెస్లో కలిపి దాదాపు 18,000 హౌసెస్ ఉన్నాయి సార్. వీటిల్లో మనం లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఆక్యుపెన్సీ ఎవ్రీ ఇయర్ కొంచెం కొంచెం పెరుగుతూ ఉంది. ఈ రోజు కూడా ఆల్మోస్ట్ మోర్ దెన్ 10,000 హౌసెస్ ఆక్యుపెన్సీతో ఉన్నారు. గత 1 ఇయర్ నుంచి చాలా వరకు అమ్యూనిటీస్ అనేది ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చాము. అయినప్పటికీ కూడా ఇక్కడున్న బెనిఫిషరీస్కి ఇంకా చాలా అమ్యూనిటీస్ అవసరం ఉంది సార్. ఈరోజు మనము ఒక 3 ముఖ్యమైన అంశాలపైన ఫౌండేషన్ స్టోన్ వేసుకోవడం జరిగింది. దాంట్లో మొదటిగా స్కూల్ అంటే primary and ZPHS school building CSR funds కింద, సిఎస్ఆర్ నిధుల కింద మనము ఈరోజు 8 క్రోర్స్ ఎస్టిమేట్తో దాంట్లో ఫేజ్ 1 4 క్రోర్స్తో ఈరోజు మనం ఫౌండేషన్ వేసుకుంటున్నాము. ఈ స్కూల్ బిల్డింగ్లో మనకి 30 క్లాస్ రూమ్స్ ఫేజ్ 1లో, అలానే డైనింగ్ హాల్, ప్లే గ్రౌండ్, దాంతోపాటు మనకి కావాల్సిన అంగన్వాడీ కేంద్రంకి టాట్లాట్ ఇవన్నీ కూడా దాంట్లో ఇంక్లూడెడ్ ఉంటాయి. ఈ ఫేజ్ 1 అయిపోయిన తర్వాత సిఎస్ఆర్ నిధుల కిందనే ఫేజ్ 2 కూడా టేకప్ చేయబడుతుంది సార్. దీంతో పాటు మనకి పార్క్, యాంఫీ థియేటర్, గజీబోస్ ఇట్లాంటి అమ్యూనిటీస్, రెక్రియేషనల్ అమ్యూనిటీస్ కూడా ఈరోజు మనము 3 క్రోర్స్తో మున్సిపల్ ఫండ్స్ కింద ఆ వర్క్స్ అనేది టేకప్ చేసుకుంటున్నాము. అలానే ఇక్కడ చాలా వరకు కొన్ని ఓపెన్ స్పాట్స్లో డార్క్ స్పాట్స్ ఉన్నాయి అంటున్నారు. సో దానికి కావాల్సిన హై మాస్ట్ లైట్స్ ఏవైతే ఉన్నాయో ఈ 3 క్రోర్స్ పార్క్స్ ఎస్టిమేట్లోనే అవి కూడా టేకప్ చేయబడతాయి.
మూడో అంశం, చాలామంది ఇక్కడ గ్రేవ్ యార్డ్స్ కోసము ఎప్పటి నుంచో రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. గ్రేవ్ యార్డ్స్కి కావాల్సిన 5 ఏకర్స్ ల్యాండ్ ఆర్డీఓ గారు అలాట్ చేసి దానికి ఆల్ 3 రిలీజన్స్ మనకి హిందూస్కి, ముస్లిమ్స్కి, క్రిస్టియన్స్కి కావాల్సిన ల్యాండ్ డిమార్కేషన్ చేసుకొని ఈరోజు మున్సిపాలిటీ నుంచి 8 లక్షలతో ఫెన్సింగ్, అలానే 50 లక్షలతో ఆ గ్రేవ్ యార్డ్స్లో కావాల్సిన బేసిక్ అమ్యూనిటీస్ అంటే వైకుంఠ ధామం అవ్వచ్చు, టాయిలెట్ కాంప్లెక్స్ అవ్వచ్చు, వాకింగ్ ట్రాక్, దాంట్లో కావాల్సిన లైటింగ్, ఈ సదుపాయాల కోసము ఈరోజు 58 lakhs foundation కూడా వేసుకునేది కూడా మనము ఆర్టీసీతో మాట్లాడి అవి ఏర్పాటు చేస్తాము అనేది వాళ్ళకి తెలియజేస్తున్నాము. లాస్ట్లీ పెట్రోల్ పంప్ కూడా ఇక్కడ ఒకటి ఏర్పాటు కోసం రిక్వెస్ట్ చేశారు. మనం ఎట్లయితే జిల్లాలో జిల్లా సమాఖ్య ద్వారా మహిళలతో ఒక పెట్రోల్ పంప్ ఆల్రెడీ నడిపిస్తున్నాము జిల్లాలో, ఇక్కడ కూడా టిఎల్ఎఫ్ మెప్మా ద్వారా ఒక పెట్రోల్ పంప్ అనేది మనం ఐడెంటిఫై చేసి ఇది కూడా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం సార్. ఈరోజు ఈ ప్రోగ్రాంలో విచ్చేసిన గౌరవనీయుల మంత్రివర్యులకి అలానే పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు సార్. ఇప్పటికీ చాలా వర్క్స్ మనము టేకప్ చేశాము, అయినప్పటికీ కూడా ఇది ఒక యూనిక్ మోడల్ కాలనీ కాబట్టి చాలా రిక్వైర్మెంట్స్ ఇంకా ఉన్నాయి. వాటన్నిటికీ కూడా మనము వివిధ దశల్లో ముందుకు తీసుకెళ్తూ ఉంటాము. ముఖ్యంగా ఇక్కడున్న రెసిడెంట్స్ అందరికీ మా రిక్వెస్ట్ ఏమి అంటే మీ tower committees, resident welfare association అనేది ఫామ్ చేసుకొని రెగ్యులర్ మెయింటెనెన్స్ వర్క్స్ అవ్వచ్చు, లిఫ్ట్స్ అవ్వచ్చు, ఎస్టీపీ, సమ్స్ ఇవన్నీ కూడా tower committees and resident welfare association ముందుకొచ్చి వీటిని కంటిన్యూ చేయాలి. కాబట్టి గవర్నమెంట్ మీద ఎంతైతే బాధ్యత ఉందో పబ్లిక్ కూడా అంతే రెస్పాన్సిబిలిటీతో ఇక్కడున్న రెసిడెంట్స్ ఇది ఒక సక్సెస్ఫుల్ కాలనీగా, ఒక మోడల్ కాలనీగా ఏర్పాటు చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తున్నాను sir. Sir, now if you permit sir, కొంతమంది బెనిఫిషరీస్తో మేము ఇంటరాక్షన్ అనేది చేపిస్తాము. Thank you. Bulk supply వరకు మనకి ఇష్యూస్ లేవు సార్. ఇండివిజువల్ కనెక్షన్స్కి వచ్చేస్తే ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఇండివిజువల్ కనెక్షన్ ఇచ్చారు, కానీ గృహజ్యోతి పథకం కింద వాళ్ళ అప్లికేషన్స్ కలెక్ట్ చేసుకున్నాము. అవన్నీ కూడా స్టేట్ లెవెల్లో మాట్లాడి అప్లికేషన్స్ గృహజ్యోతి పోర్టల్లో ఎంటర్ చేయడానికి మనము ప్రయత్నం చేస్తున్నాం సార్. నెక్స్ట్ మనకి అంగన్వాడీ సెంటర్స్ 2 నడుస్తూ ఉన్నాయి ఆల్రెడీ, కానీ ఇంకొక 3 అంగన్వాడీ సెంటర్స్ రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి దాని గురించి కూడా ప్రపోజల్స్ మనము ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి పంపించడం జరిగింది. అవి వచ్చిన వెంటనే అవి కూడా మనము ఏర్పాటు చేసుకుంటామని తెలియజేస్తున్నాము. Last but not the least, ఇక్కడ బ్యాంక్ అండ్ ఏటీఎం అనేది రిక్వెస్ట్ చేశారు. కెనరా బ్యాంక్ నుంచి ఏటీఎం ప్రపోజల్స్ ఆల్రెడీ అప్రూవ్ అయినాయి. వచ్చే 2 వారాల్లో ఏటీఎం అనేది ఒకటి ఎస్టాబ్లిష్ అవుతుంది. బ్యాంక్ కూడా ల్యాండ్ అవైలబుల్ ఉంది కాబట్టి బ్యాంక్స్ ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడి ఒక బ్యాంకింగ్ కాంప్లెక్స్ కూడా ఇక్కడ కట్టడానికి మనం త్వరలోనే ఆ ప్రతిపాదనలు కూడా మూవ్ చేస్తామని తెలియజేస్తున్నాము. పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి జీపీలో ఆల్రెడీ కొల్లూరు జీపీలో పోస్టల్ ఆఫీస్ ఉంది. పోస్టల్ సూపరింటెండెంట్ కూడా ఒప్పుకున్నారు. ఇక్కడ మనం ఒక షాప్ ఏర్పాటు చేస్తే వాళ్ళకి ఒక పోస్ట్ ఆఫీస్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తామని ఒప్పుకున్నారు. సో వచ్చే 2 వారాల్లో ఒక పోస్ట్ ఆఫీస్ కూడా ఇక్కడ రీలొకేట్ చేసి వాళ్ళకి అది కూడా సౌకర్యాలు అందిస్తామని తెలియజేస్తున్నాము. పోలీస్ డిపార్ట్మెంట్ ఇక్కడ చాలా రెగ్యులర్గా పెట్రోలింగ్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ బీట్ ఆఫీసర్స్ కూడా తిరుగుతూ ఉంటారు సార్. కానీ అయినప్పటికీ ఒక police out post and police station requirement ఇక్కడ ఉంది కాబట్టి సిపి సైబరాబాద్ గారితో మాట్లాడి ఒక కొల్లూరు పోలీస్ స్టేషన్కి ల్యాండ్ ఇదే ప్రెమిసెస్లో మనం చూపిస్తున్నాము. త్వరలోనే పోలీస్ స్టేషన్కి కూడా వాళ్ళు శాంక్షన్స్ తీసుకొని ఇక్కడ త్వరలో స్టార్ట్ చేస్తారు అనేది సిపి సైబరాబాద్ గారు కూడా దీని గురించి మాట్లాడటం జరిగింది సార్. సో త్వరలోనే అది కూడా మనం ఏర్పాటు చేసుకుంటాము. మనకి ఆర్టీసీ బస్సెస్ గురించి కూడా రెగ్యులర్గా మన ఇక్కడున్న బెనిఫిషరీస్ చెప్పారు. ఆర్టీసీ సైడ్ నుంచి మనము 144 ట్రిప్స్ డైలీ అనేది నడిపిస్తున్నాము. అయినప్పటికీ మార్నింగ్ 6 o'clock to 10 o'clock ఇంకా ఎక్కువ సర్వీసెస్ కావాలి, ఎందుకంటే కాలేజ్కి వెళ్ళే పిల్లలు, ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళకి ఇంకా సర్వీసెస్ కావాలని రిక్వెస్ట్ చేశారు. ఇప్పుడు లింగంపల్లి డిపో అండ్ ఇంకొక డిపో నుంచి ఏవైతే బస్సెస్ ఉన్నాయో అవి కాకుండా.